అనంతపురం పట్టణంలో ఈరోజు సీపీఐ పార్టీ ఆధ్వర్యంలో అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి బీసీ రమేష్ గౌడ్ మాట్లాడుతూ, రాష్ట్రంలో బీసీల పార్టీ అని కూటమి ప్రభుత్వం చేసినప్పటికీ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలలో కూటమి ప్రభుత్వం ఉన్నప్పటికీ బీసీల గురించి మాట్లాడలేదని, అలాగే ఎన్నికలకు ముందు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వారికి యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామని చెప్పి ఈ రోజు దాని గురించి మాట్లాడింది లేదు లేదని బీసీలకు ప్రత్యేక రిజర్వేషన్ తెస్తామని చెప్పిన చంద్రబాబు నాయుడు చట్టసభల్లో కూటమి ప్రభుత్వం ఎంపీలు గలం లేవనెత్తలేదని, బీసీలకు రక్షణ చట్టం తెస్తామని చెప్పిన హామీ ఎక్కడ తెచ్చారని, పేదలకు వైద్యం, విద్య, మంచి మౌలిక సదుపాయాలు కల్పించడంతో పాటు బీసీలకు రాజకీయ అవకాశాలు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి ఎక్కడ కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇంగ్లీష్ విద్యను నిర్వీర్యం చేస్తూ ముందే ఉన్న పదకొండు మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ చేసిన మీరెక్కడా అని ధ్వజమెత్తారు.
ఎత్తి సాధిస్తామని చెప్పేసి ఎన్నికల ముందు మాట్లాడడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు. మరి ఇవాళ అడుగుతా ఉన్నాం, పార్లమెంట్లో చట్టసభలో రిజర్వేషన్ల అంశాన్ని ఏ ఒక్క రోజైనా మీ పార్టీ ఎంపీలు మాట్లాడారా అనేసి సందర్భంగా అడుగుతా ఉన్నాం. అదే కాదు, అదేవిధంగా బీసీలకు సంబంధించినటువంటి రక్షణ చట్టం తీసుకొని వస్తామని చెప్పారు. మరి ఇవాళ ఈ పదహైదు నెలల కాలంలో బీసీలను బీసీల పైన దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఒక పక్క దాడులు జరుగుతున్నప్పటికీ మీరు చెప్పినటువంటి బీసీలకు రక్షణ చట్టం ఎక్కడయ్యా చంద్రబాబు నాయుడు గారు అని ఇవాళ అడుగుతా ఉన్నాం. మరి ఇన్ని హామీలు నెరవేర్చకుండా ఇది బీసీల పార్టీ అని ఏ విధంగా చెప్పుకుంటున్నారు అనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందుకే ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజా సంఘాలు కావచ్చు, వివిధ కుల సంఘాలు కావచ్చు, బీసీ సంఘాల నాయకులు కావచ్చు, బీసీ ఎస్సీ మైనార్టీ నాయకులందరితో కూడా మేము అడుగుతూ ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి తేడా ఒకసారి ఆలోచించమని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే పేదవాడికి మంచి చదువు, మంచి ఆరోగ్యం, మౌలిక సదుపాయాలు కల్పించి బీసీలకు ఎనలేనటువంటి రాజకీయ అవకాశాలు కల్పించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఇవాళ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పేదవాడికి సంబంధించినటువంటి ఏదైతే ఇంగ్లీష్ మీడియం ఉందో చదువుకునేటటువంటి విషయంలో కూడా ఇంగ్లీష్ మీడియాన్ని ఇంగ్లీష్ మీడియాన్ని నిర్వీర్యం చేయడంతో కాదు, ఈరోజు ఎలిమెంటరీ స్కూల్ నుంచి ఇంటర్మీడియట్ వరకు తన బినామీలకు సంబంధించినటువంటి నారాయణ లాంటి వారికి కట్టబెట్టి విద్యా వ్యవస్థనంతా విద్యా వ్యవస్థనంతా కార్పొరేట్ వ్యక్తులకు కట్టబెట్టి ఇవాళ కేవలం పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రభుత్వానికి సంబంధించినటువంటి మెడికల్ కాలేజీలను కూడా ప్రైవేటు పరం చేసినటువంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. అందుకే ఈ సందర్భంగా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ సంఘాలు అందరితో కూడా కలుపుకొని భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఉద్యమాన్ని శ్రీకారం చుట్టబోతా ఉన్నాం. ఇటువంటి కార్యక్రమాలు చేసినటువంటి సిపిఐ పార్టీ కూడా ఎల్లప్పుడూ వారు చేసేటటువంటి కార్యక్రమాల్లో బీసీల తరపున మేమందరం చేదోడు వాదోడుగా ఉంటామని తెలియజేస్తూ భవిష్యత్తులో జరిగేటటువంటి కులగణనకు సంబంధించినటువంటి ఏదైతే డిమాండ్ సాధన కోసం ఈ జిల్లాతో పాటు రాష్ట్రంలో జరిగేటువంటి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీల పక్షాన తోడ్పాటును అందిస్తుందనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి ఆహ్వాన కమిటీ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.